ఒక న్యూస్ వచ్చింది నవోదయ స్కూల్ గురించి మహబూబ్ నగర్ పార్లమెంట్ మా నారాయణ ని గుర్తు పెట్టుకోవాలని నారాయణ ఇవ్వాలని కూడా నా తరఫున మేము ఇవ్వాలని కోరుకుంటున్నాం నారాయణ కి ఆల్రెడీ సైనిక్ స్కూల్ వచ్చింది అది పోయింది అది కూడా ఎక్కడ పోదు ఎక్కడ పోదు వాపస్ రావాలి ల్యాండ్ ఇప్పించేయి సైనిక్ స్కూల్ వస్తుంది నవోదయ స్కూల్ మామునార్ లోనే ప్లేస్ చూస్తాం జిల్లా మొత్తానికి అంటే పార్లమెంట్ మామునార్ పార్లమెంట్ మొత్తానికి కాబట్టి అది సెంట్రల్లీ లొకేటెడ్ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఆ జిల్లా కలెక్టర్ తో మాట్లాడినా ప్లేస్ అందరికి సూటబుల్ ఉండే ప్లేస్ కూడా కావాలి దానికి పది ఎకరాలు మినిమం ఉండాలి కాబట్టి దానికి ఆ నవోదయ స్కూల్ గురించి మరి మహబూబ్నగర్ జిల్లా మీద వచ్చింది కాబట్టి మహబూబ్నగర్ జిల్లా అంటే కూడా ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లాలో మూడే ఉన్నాయి నియోజకవర్గాలు మహబూబ్ నగర్ పార్లమెంటు ఏడు నియోజకవర్గాలు ఉన్నా నియోజకవర్గాలు మహబూబ్నగర్ జిల్లా అయితే మూడు ఉన్నాయి కాబట్టి ఇది పార్లమెంట్ మొత్తానికి హెడ్ క్వార్టర్ కాబట్టి మహబూబ్నార్ పేరు మీద వచ్చింది సో సైనిక్ స్కూల్ ఇక్కడ గతంలో శాంక్షన్ ఉన్నది కాబట్టి దానికి స్థలాన్ని ఇమిడియట్ గా కలెక్టర్ గారితో మాట్లాడుతూ మనం ఐడెంటిఫై చేసి సైన్యంపల్లి దగ్గర ఇంతకు ముందు కూడా చూసినట్టు ల్యాండ్ ఐడెంటిఫై చేసిన కాబట్టి అది ఇమీడియట్ గా దాన్ని ఆ లెటర్ కలెక్టర్ గారితో లెటర్ మనం తీసుకుంటే దాన్ని మళ్ళీ పర్సూ చేసి ఆ ధైర్య స్కూల్ వచ్చినట్టు చేద్దాం